Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చిన్నప్పుడు నేను ఎంతో ఇష్టంగా తినే పప్పు చెక్కను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నా చిన్నప్పుడైతే ఈ పప్పు చెక్కను పాత సామాన్లకి అండ్ పాత బుక్స్, ఐరన్ సామాన్లకి ఇచ్చేవాళ్ళండి. చాలా ఇష్టంగా తినేదాన్ని. ఈరోజు మా పిల్లల కోసం ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవటం కోసం కొన్ని ఐటమ్స్ అయితే కావాలి. అది కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా స్పీడ్గా ఓన్లీ ఒక పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ అన్నమాట. సో దీన్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి ఒక హాఫ్ కప్పు దాకా పుట్నాల పప్పునైతే తీసుకుని మంచిగా ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నిదానంగా ఇలా చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న దానిని పక్కన తీసి పెట్టేసుకుని ఇందులోనికి ఒక పావు కప్పు దాకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెండి కొబ్బరిని అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. కావాలి అంటే ఇంకా చిన్న పీసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వెండి కొబ్బరిని అయితే ఫ్రై చేసి చక్కగా వీటిని కూడా తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే కళాయిలోకి ఒక ముప్పావు కప్పు దాకా షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. స్వీట్ కొంచెం తినేవాళ్ళు అనుకుంటే ఒక కప్పు దాకా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒక పావు కప్పు దాకా వాటర్ని ఇందులోకి వేసుకుని కంప్లీట్గా ఇది కరిగించుకోవాలి. ఈ పాకం వచ్చేంత వరకు మంచిగా ఇలా పాకాన్ని పట్టుకోవాలి. మధ్య మధ్యలో పాకం వచ్చిందా లేదా అని రెండు మూడు సార్లు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ పాకం మరీ లేతగా కాకుండా అలా అని మరీ బాగా ముదురుగా కాకుండా అరిసెలకు పట్టుకుంటాం కదా, అలా రావాలన్నమాట. ఎటు ఫోల్డ్ చేస్తే అటువైపుకు రావాలి. ఇక్కడ నేను పాకం అయితే చెక్ చేస్తున్నాను, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి అయితే చూడండి. ఈ ప్రాసెస్కి పాకమే ఇంపార్టెంట్ అండి. ఇలా రావాలన్నమాట. ఎటు మడిపితే అటు మడత పడిపోతూ ఉండాలి పాకం. ఇలా కుదిరిందంటే పర్ఫెక్ట్గా అయితే చక్కగా కుదురుతుందన్నమాట. ఈ విధంగా ఉన్న దాంట్లోకి డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పుట్నాలు, వెండి కొబ్బరిని ఇందులోకి యాడ్ చేసి కలిపేసుకోవాలి. మంచి వాసన కోసం రెండు మూడు ఇలాచీలు కూడా ఇందులోకి యాడ్ చేసి చక్కగా ఒకసారి ఇదంతా కలిపేసేసుకోవాలి. సో ఇదంతా చక్కగా ఈ విధంగా కలిపేసేసుకుని ఒక వెడల్పాటి గిన్నెలోనికి ఈ విధంగా ఒక స్పూన్ అయితే నేను నెయ్యి వేసి అప్లై చేసేసుకుని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పాకాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. సో ఇదంతా చక్కగా ఈ విధంగా వేసేసుకుని ఒక అచ్చులాగా ఇలా గరిటెతోటి అరేంజ్ చేసేసుకు పెట్టుకోవాలి. కంప్లీట్గా దీనిలో హీట్ అంతా తగ్గిపోయేంత వరకు దీన్ని కదిలించనేకూడదు. హీట్ తగ్గిపోయిన తర్వాత జస్ట్ అటు ఇటు ఒకసారి ఇలా చేత్తో కదిలిస్తే చాలు, చాలా ఈజీగా ఉడొచ్చేస్తుంది.
పాకం సరిగ్గా కుదరకపోతే మాత్రం పిండి పిండిగా ఊడిపోతుందండి. మీకు సరిగ్గా పాకం లాస్ట్లో డ్రై అయిపోయింది అనుకుంటే, రాలేదు అనుకుంటే కనుక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వాటర్ని యాడ్ చేసి మళ్ళీ పాకమైనా పట్టుకోవచ్చు. సో మంచిగా కుదురుతుందనమాట. ఎంత ఈజీగా పర్ఫెక్ట్గా కుదిరిందో చూసారు కదా, అచ్చు అచ్చుగా ఊడిపోయి వచ్చేసింది. కుదరని వాళ్ళైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, అంత బాగుంటుందన్నమాట. తింటే కూడా చాలా బాగుంటుంది. ఈ చిన్ననాటి తీపి జ్ఞాపకం నేను మా పిల్లల్ని గుర్తు చేసుకుంటూ హ్యాపీగా తినేసాము, చాలా బాగుందన్నమాట. ఇలాంటి స్వీట్ మీరు కూడా తిన్నారా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన వీడియో కనుక నచ్చితే లేదా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.